హాయ్ అండి, ఆవకాయ పచ్చడి పెడుతున్నానండి. ఉల్లావకాయ. ఇదిగోండి కారం 3 సార్లు, ఉప్పు సాల్ట్ ఉప్పు వరకు వేసుకోవాలండి. మొన్న ఆవకాయ పచ్చడి పెట్టానండి. ఇప్పుడు మా పిల్లలు ఉల్లావకాయ కావాలన్నారు. ఉల్లావకాయ అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా పెడతారు. నేనేమో ఇలా చెక్కుల్లా కోసి పెడుతున్నానండి. మెంతులు ఆవుపిండి, మెంతులు ప్రత్యేకంగా నలగో కదండి, మెంతులు ఆవుపిండి కలిపేసాను. మెంతి ఆవకాయ అంటారు దీన్ని. సాల్ట్ ఆవాలు ఒక 150 గ్రాములు మెంతులు వేసానండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఉప్పు అది మూడో రోజు బాగా కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చండి. మళ్ళీ నేనైతే ఉజ్జాయింపుని వేస్తున్నాను. మనకు మూడో రోజు అయితే ఏది తక్కువైంది అన్నీ కలుపుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు 15 కాయలండి అయ్యి. పచ్చడికాయలు 15 కాయలు. టెంక అది ఏమి లేకుండా చెక్కేసి తీయాలండి. ఎల్లుల్లిపాయలు ఒలిసి కన్నా అలా ఎత్తేనే ఇష్టమండి రేకలతో. మెంతులండి, మెంతులు ఎన్ని వేసుకున్నా మంచిదేనండి ఆరోగ్యానికి. మెంతిపిండి వేసుకున్నా మంచిది. ఇంకో ఇందులో వేసేయాలండి. వేసి మొత్తం కలిపి నూనె పోసుకోవాలి. అబ్బా, మూడో రోజుకి అమృతంలా ఉంటుందండి. కారాలు ఎంత అంత అని ఏముండదు, మనం సరిపడగా వేసుకోవచ్చండి. కొంచెడికైతే 3 దవలు అంటారు. కొంచెడు కారానికి, కొంచెడు ముక్కలకి 3 దవలు కారం వేసుకుంటే సరిపోద్ది అంటారు లెక్క అండి. కొంచెం ముక్కలంటే ఇవ్వండి, ఆవకాయ ముక్కలు కాదు. ఈ ముక్కలు అయితే కొంచెంతో కొలిపితే కనుక 3 దవలు చేరు పైనే పట్టేస్తుంది.
స్టార్ట్.
మేమైతే పచ్చడి ఎలా పెట్టుకుంటామండి. మరి మీరు ఎలా పెడతారో మాకు తెలియదు కాబట్టి కామెంట్ ద్వారా తెలియచేయండి మాకు. అది అలా తెలియచేస్తేనే తెలుస్తుందండి మాకు, లేకపోతే తెలియదు కదా. మీరు ఏమంటున్నారో మాకు తెలీదు. మీరు చూడడాన్ని బట్టే మాకు తెలుస్తుంది. అయ్యో ఆ పచ్చడి అలా కాదు ఇలా కాదు అని చెప్పడాన్ని బట్టే తెలుస్తుంది. మీరు ఎలా తెలియచేస్తారో తెలియచేయండి.
ఇక నూనె పోస్తున్నానండి. నూనె వేరుశనగ వేయట్లేదండి, సన్ఫ్లవర్ వేస్తున్నాను. వేరుశనగ వేస్తే వాసన వస్తుందని తినరు మా పిల్లలు. చిన్నావిడ నెయ్యి తిందండి, పెద్ద ఆవిడ వేరుశనగ తిందో నూనె. అందుకని సన్ఫ్లవర్ తోటే పెడుతున్నానండి పచ్చడి. ఎక్కువ ఖర్చు అయిపోద్దిలేండి, నిలవైతే మాకేమి ఉండదు. మొన్న ఆవకాయ పచ్చడి అయిపోయిందండి, డబ్బా ఖాళీ అయిపోయింది. ఇక మళ్ళీ పెడుతున్నాం. మళ్ళీ ఉల్లి ఆవకాయ చిన్నది పట్టామండి, చిన్న చిన్న ముక్కలు ఆవకాయ పట్టాము, అది అయిపోతాకు వచ్చిందండి. ఇది పట్టాం కదా, మళ్ళీ ఇది ఒక 6 రోజుల్లో అయిపోద్ది. మళ్ళీ దోశ ఆవకాయ అని ఏదో ఒకటి పెట్టుకోవాలండి. కలిపేసానండి పచ్చడి, డబ్బాలో వేసేస్తాను. మూడో రోజు మళ్ళీ కలుపుకోవాలి. నూనె పట్టిన కారం పట్టిన వేసుకోవాలండి. ఉప్పు కూడా మూడో రోజు ఊట దిగుతుంది కాబట్టి మూడో రోజు కలుపుకుంటే బాగుంటుందండి. మళ్ళీ అన్నీ ఎక్కువైపోతాయి. డబ్బాలో వేసామండి. మూడో రోజు తీసుకుని కలుపుకోవాలి. ఆయిల్ అది మూడో రోజు వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుందండి పచ్చడి, సూపర్.